అమ్మాయి ప్రేమ part twenty five. అందరూ ఆడుతూ పాడుతూ భోజనాలు కంప్లీట్ చేస్తారు. అందరూ కూర్చొని మాటలు చెప్పుకుంటూ ఉంటారు. కమల్, విద్య, కీర్తి వాళ్ళు కూడా సరియు బ్యాచ్తో కలిసిపోతారు. విద్య, మౌనిక వదిన, సరియు వదిన చాలా మంచిది కదా, మన అభి అన్నయ్యకి సరిజోడి. కీర్తి, అవును మనతో కూడా చాలా బాగా కలిసిపోయింది. అదే మీ చెల్లనుకో, వామ్మో తనని మాట్లాడించడం కూడా కష్టం. మౌనిక, హా అవును సరియు మాత్రమే కాదు ఈ కుటుంబం మొత్తం చాలా మంచిది. అందరూ ప్రతి చిన్న విషయం కూడా బాగా ఆలోచిస్తారు. విద్య, హా వదిన, అదే మీ పిన్ని వాళ్ళ కూతురైతే మనల్ని ఇంత ప్రశాంతంగా అసలు కూర్చోనివ్వరు. కీర్తి, సర్లే ఇంకా దాని గురించి ఎందుకు వదిలే. విద్య, హా వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. శంకర్, బావగారు మా విరాట్ది మా బావ మరిది కొడుకుది పెళ్లి ముహూర్తం ఒకే రోజు వచ్చింది. అఖిలాకి కూడా అమ్మా నాన్నగా వాళ్ళే పెళ్లి చేస్తామన్నారు. ఇంకో పదిహేను రోజుల్లో పెళ్ళి మా మామగారు ఊర్లో. మీరు మీ కుటుంబం మొత్తం ఒక వారం రోజులు ముందే రావాలి తప్పకుండా. శ్రీనివాస్ గారు మీరు కూడా రావాలి. శివయ్య, మరీ వారం ముందంటే పొలం పనులు అవి ఉంటాయిగా బావా. శంకర్, ఇంకా అది ఇది అనటానికి లేదు, ఖచ్చితంగా రావాలి. శివయ్య, సరే బావా, ముందు పిల్లలు వస్తారు, మేము తర్వాత వస్తాం. శ్రీనివాస్, అవును బావగారు, ముందు పిల్లల్ని పంపిస్తాంలేండి. మేము ఒక మూడు రోజులు ముందు వస్తాము. శంకర్, అలాగే మీ ఇష్టం. అభి, విరాట్ నేను మీ చెల్లితో మాట్లాడాలి. రిషి, మేము దాని అన్నయ్యలము బావా, మాతోనే రాయబారాలా? అభి, మిమ్మల్ని తప్ప ఎవరిని అడగాలి బామ్మర్ది. వైషు, ఒక్క మాటతో చంపేశావు బావా. జగదీష్, రే ఏంటి మా తమ్ముణ్ణి ఆడుకుంటున్నారు? రిషి, రే మీ పెళ్ళికి పది రోజుల ముందే ఉంటాం మేము. ఇంకా నీ ఇష్టం. జగదీష్, మీరంత పెద్ద డెసిషన్ తీసుకోకండిలే బావా, నేనేం మాట్లాడను. అభి, విరాట్ ప్లీజ్. విరాట్, హా. అభి నువ్వు టెర్రస్ పైకి వెళ్ళు, నేను సర్యూని పంపిస్తాను. అభి, thank you బావా. విరాట్, సర్యు సర్యు ఆ చెప్పన్నయ్య. విరాట్, అభి నీతో మాట్లాడాలంట, టెర్రస్ పైన ఉన్నాడు. సర్యు మౌనంగా ఉంటుంది. విరాట్, ఏంట్రా సైలెంట్గా ఉన్నావు? సర్యు, ఏం లేదన్నయ్య. విరాట్, మరి వెళ్తావా అభి దగ్గరికి? సర్యు, ఆ అన్నయ్య వెళ్తాను. అభి, ఏంజెల్ టెర్రస్. సరియు, మాట్లాడాలి అన్నారంట. అభి, అది ఎలా చెప్పాలో తెలియడం లేదు ఏంజెల్. సరియు, పర్లేదు చెప్పండి. అభి సరియు చేయి తన చేతిలోకి తీసుకొని సరియు కళ్ళలోకి చూస్తూ మాట్లాడతాడు. అభి, ఏంజెల్ నువ్వు నా వల్ల ఏమైనా ఇబ్బంది పడుతున్నావా?
నా బిహేవియర్ వల్ల కానీ నా ఫ్యామిలీ వల్ల కానీ. సరియు అయ్యో అలాంటిదేం లేదు అభి, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు ఎవరి వల్ల. నేను ఇంకా ఎక్కువ కంఫర్ట్గా ఉన్నాను మీ బిహేవియర్తో. అభి ఏంజల్ నువ్వు నిజం చెప్తున్నావా, లేకపోతే అన్నీ నీలో దాచేసుకొని పైకి ఇలా ఉంటున్నావా? సరియు మీకు నా మనసులో ఏముందో నా కళ్ళల్లో కనిపిస్తుంది కదా, మరి ఇప్పుడు మీరు ఇలా నా చేయి పట్టుకొని నా ముందు నుంచుంటే నా కళ్ళల్లో ఇబ్బంది కనిపిస్తుందా? అభి లేదు. సరియు మరి మీకు ఎందుకు అలా అనిపించింది? అభి ఏమో తెలీదు, కానీ నువ్వు నాతో హ్యాపీగా ఉంటావా ఉండగలవా అని అనిపిస్తుంది. సరియు నేను మీ దగ్గర మాత్రమే హ్యాపీగా ఉండగలను అభి గారు. అభి చాలు ఏంజల్, ఈ ఒక్క మాట చాలు, నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you thank you so much అని సరియుని గట్టిగా హగ్ చేసుకుంటాడు. సరియు కూడా అభిని చుట్టూ చేతులు వేసి తన ఎదల సవ్వడి వింటూ అలానే ఉండిపోయింది. కొంతసేపటికి అభి ఫోన్ రింగ్ అవ్వడంతో వాళ్ళిద్దరూ దూరం జరుగుతారు. అభి సారీ ఏదో ఎగ్జైట్మెంట్లో. సరియు హా కిందకి వెళ్దామా? అభి హా పద. రిషి ఏం బావా అయినాయి మీ మాటలు? అభి ముందు రిషికి పెళ్లి చేసేయండి, ఒక పని అయిపోతుంది. రిషి అబ్బా బావా మాకు ఒక ప్లాన్ ఉంది, నువ్వు ఎన్ని చెప్పినా మేము మా ప్లాన్లో ఉన్నాం. అభి అవునా ఏంటా ప్లాన్? రిషి హా అలా అడుగు చెప్తాను. కిరణ్ ముందు చెప్పబోయ్. రిషి ఇంకా లేట్ చేస్తూ ఉన్న మర్యాద పోయేటట్లుంది. సరే సరే చెప్తా. ఫస్ట్ విరాట్ అన్నయ్య పెళ్ళి కదా, అది ఫిక్స్. తర్వాత ఒక నెలకి సరియు పెళ్ళి, అది ఫిక్స్. తర్వాత ఒక రెండు మూడు నెలల్లో అర్జున్కి హరికి ఒకేసారి పెళ్లి చేయాలి అని డిసైడ్ చేసింది మా లిటిల్ ప్రిన్సెస్. తర్వాత మళ్ళీ ఒక రెండు మూడు నెలలకి నాది వైషూది పెళ్లి చేయాలని అనుకుంటున్నారనమాట. అది ప్లాన్, అర్థమైందా? అభి బాగుంది, మొత్తానికి ఒక సంవత్సరంలో అందరికీ పెళ్ళిళ్ళు, గుడ్ గుడ్. కిరణ్ మరి మధ్యలో నన్ను వదిలేశారు, నేనెప్పుడు చేసుకోవాలి పెళ్ళి? రిషి హమ్ అప్పుడే నీకు పెళ్ళేంట్రా, ఇంకా నువ్వు చిన్నపిల్లడివి. కిరణ్ ఏంట్రా చిన్నపిల్లోడిని నేను? వైషు నువ్వేమో కానీ హర్షి మాత్రం చిన్నపిల్ల, నువ్వు బాల్య వివాహం చేసుకుంటున్నావు అని చెప్తాం. కిరణ్ పొట్టిగా ఉన్నంత మాత్రాన అది చిన్నపిల్ల? అభి రే ఒకసారి అదే మాట అటు తిరిగి చెప్పు. హర్షి అక్కడ కోపంగా చూస్తూ ఉంటుంది. బావా అని కోపంగా పిలుస్తుంది. కిరణ్ ఏరా బుక్ చేసేసావా నన్ను? బంగారం అది కాదు అని పరిగెత్తాడు. హర్షి వైషు రిషి కిరణ్ వెనుక పరిగెడుతూ పట్టుకోవడానికి ట్రై చేస్తారు. అందరూ వాళ్ళ గొడవ చూసి నవ్వుతూ ఉంటారు. అభి వాళ్ళందరూ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు.
విరాట్ సరయు. సరయు చెప్పన్నయ్య. విరాట్ నువ్వే చెప్పాలి, ఏం ఆలోచిస్తున్నావు? సరయు నాకే తెలియట్లేదు అన్నయ్య. విరాట్ నువ్వు కన్ఫ్యూజన్లో ఉన్నావురా, ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించు, ప్రశాంతంగా ఆలోచించు. సరయు అదే తెలియట్లేదన్నయ్య, నేను కళ్ళు మూసుకొని ఆలోచిస్తుంటే నాకు మహేష్తో పాటు అభి కూడా కనిపిస్తున్నాడు. మహి నాకు ఏదో చెప్పడానికి ట్రై చేస్తున్నట్టు అనిపిస్తుంది అని మొన్న రాత్రి జరిగింది చెప్తూ, అదేనండి సరయు మహేష్తో మాట్లాడినట్టు, తర్వాత అభిని హగ్ చేసుకోవడం దాని గురించి. విరాట్ మహి ఎప్పుడూ నీ మంచి నీ మంచే కోరాడ్రా, తనే అభి నీకు సరైన జోడి అని నీకు తెలియజేస్తున్నాడు. ఏమో ఒకసారి ఆలోచించు. సరయు ఏమో కాదన్నయ్య, అభినే నాకు కరెక్ట్ అని చెప్తున్నాడు. ఇంకొకటి తెలుసా అన్నయ్య, నాకు అభికి పెళ్ళైన తర్వాత ప్రిన్స్ నాకు కొడుకుగా పుడతాడంట. అప్పుడు ఒక కొడుకుగా నా ప్రేమని స్వీకరిస్తాడంట. విరాట్ అయితే నాకు నా బామ్మర్ది అల్లుడుగా వస్తాడనమాట. సరయు నాకు డౌటే. విరాట్ వై? సరయు ప్రిన్స్కి వైషు అంటే ఎక్కువ ఇష్టం, వాడే అల్లుడిగా వాడే అల్లుడవుతాడు. విరాట్ నిజమే. సరయు వైపు అలానే చూస్తూ ఉంటాడు. సరయు ఏమైందన్నయ్య అలా చూస్తున్నావు? విరాట్ చిన్న, ఇంతకుముందు మహేష్ గురించి మాట్లాడేటప్పుడు నీ కళ్ళల్లో నీళ్లు, నీ మొహంలో బాధ కనిపించేది. కానీ ఇప్పుడు మహేష్ గురించి మాట్లాడేటప్పుడు నీ కళ్ళల్లో మెరుపుని, నీ మొహంలో ఆనందం కనిపిస్తుందిరా. నాకు చాలా సంతోషంగా ఉంది నిన్ను ఇలా చూస్తుంటే. సరయు ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. విరాట్ సరయు ఏమైంది సైలెంట్గా ఉన్నావు? తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.